అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా, తోడు కనిపించరావా, మా పాట్లు తొలగించరావా? కృష్ణ కృష్ణ.
దయచేయండి బాబు, దయచేయండి.
మనిషిని పట్టుకుని ఆడతారు ఇది, మనిషిని పట్టుకుని ఆడతారు.
ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనగానే ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోవాలా, అసలే రౌడీలు
రౌడీలా మనం గోండారం. వాడు పోయాడు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. లేకపోతే క్రికెట్ బంతిని కొట్టడు కొట్టేవాడి ముండా కొడుకు.
సరే కాని బాబు, లోనకి వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు పడొచ్చుగా.
బొబ్బరు బొబ్బరు వెళ్ళకండి.
ఏ ఏమే తప్ప నాడు బొమ్మలు ఏమైనా పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి గీత గది నాయన.
చిన్న అమ్మాయి గీత కదా, ఇంకా సీల్ తీయలే.
వీలు కాక సీన్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలపులు ఏమి కర్ర బలపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిలుగు ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమే లేదు.
దేనికో
వచ్చినాడు కళ్ళ తప్పినప్పుడు చిచ్చాన్ని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది. సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనైనా ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరకలేక తీసేశాడు.
లతప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అయినా మనకు వచ్చుకుని వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపించి బండలు కడిగి సున్నం కొట్టి చోకు చేయించు, వృత్తి కన్నా పనికి వస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరిగని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి,
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి
ఇటు చూడండి.
అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన కూడా పెట్టించకపోయావా?
ఆ ఫోటో తెలియ బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు. ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏ నా ఫోటోని మీద కాలు పైకెత్తుతున్నాడు ఎవడు ఒంగోని పెడుతున్నాడుగా నన్ను.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో ఎండింగ్ కనపడుతుంది, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అందం లేదు, కానీ అమ్మాయి ఇది
వస్తుంది ఆయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుంటే షూటింగ్లు ఏమైనా పంపావా?
అదేంటి బాబు అలా అంటారు, తమరు వస్తున్నారు అని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించలే మరి, పిలిపించు.
అన్నీ నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిలో కలవరిస్తేవి కదే. ఇదిగోనమ్మ వచ్చాడు నా వరాల కుప్పమ్మ కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసమా ఏంది?
అప్పు కోసమైతే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ముందే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని బేదివాడికి వచ్చిందో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే అట్టకాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు.
ఏమన్నాయినా చూసింది అమ్మాయి కదా.
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళ పడుద్ది.
ఏంది నాయన చూడగానే కళ్ళలో పడేది?
కనపట్ల రంగనాయకు స్వామి పంగనామాలు.
ఇంకా దాడే ఆనా
ఆ నామాన్ని నామాన్ని తేలిక తీసేయగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలు ఉంటే వాడెక్కడికి పోయినా నూటికి నూరు రూపాయలు చలామణి.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కల వృత్తులు మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అవును బాబు. అదే కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసింది.
అదే ఏమన్నా చేసింది
అతిథి కాదు, ఆయాసం కాదు. సేల్ చేసేవాళ్ళు చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారు, ఎలా పడుతుంది?
అది పోలీసులు నుంచి పోరం కూడా భయపడ్డట్ట.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు వ్రాదా?
రాజేనాయన రొచ్చు రొచ్చు నాయన.
రొచ్చు వృత్తేసి రేపు బట్టదనానికి ఎందుకురా పరమాసుంటానికి ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగుడికి ఎందుకురా పత్తి బేరమన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకు మాతో సరసాలు?
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
శ్రీ కుక్క నేను అనుకోలే, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట నీకు ఇక్కడ నేను నిద్రలేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతాడు దాని ముఖం చూస్తే ఎదురైతే ఇల్లు పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
నాదా?
వాసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవలసిన వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడే కురుస్తున్నాయి. లతప్ప నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన గొడవను గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటి కానీ కదా
తమరు మాత్రమే తక్కువ, మన భారతదేశానికే బొల్లకట్లు లాంటి వాళ్ళు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
తప్ప ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా ఉంటున్నా?
అదేమిటి బాబాలు అంటారు? పెద్ద ముండను ఫిడేలు నా అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యాభిభూతి మీ చతురతయు పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి ఏ ఇంటి
ఓడే ఓడే చంద్రబాబు తప్ప ఏంటిది మరి?
భరతనాట్యం నాయన ఇది భంగిమ.
ఇదో నీ భంగిమను నాశనం గాను మైదుకూరు బస్ స్టాండ్ తెలుపు చేసేవే. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికా, అమ్మాయి బామాకరపం చూడటానికా? పిలిపించ అమ్మాయిని. అమ్మ కడుపు మాడ ఎవరా తెలియదు.
పొంగు మీద ఉండాలి నాయన, అనిగితే నీ సంబడం తొందరపడబాక. అన్నీ బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కరినా రంగనాయకి ఇంటికి పోవడానికి రూపమనగా మన్మధుడు,
చర్మం అన్నోళ్ళ తప్ప అక్కడ వచ్చింది అన్నం.
భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా కొంచెం తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు కొట్లో నిలవన్న పంచలు.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు.
ఈయన మన కొంపలో దూరాడు.
అంతే అంతే అంతే.
ఆ నడక చూడవ ఎచ్చం అత్తరమ్మే సత్తాల సాహిబ్ నడకే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలమ్మే రంగడా సాహిబ్ నడకల్లా
ఆ రంగు చూడమ్మా ఇస్పేటాసు.
ఇస్వేట్ వల్ల తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందని ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు?
అన్నీ ఈడేదో లాసు లాసు అన్నాడు, ఇదాడు క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాసు రకమైతే గుంజుకొని అంచుకోవు మధ్యగానే మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరిగని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆడనల్ల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీకాదులే కండవ బట్టి నాలుగు ఐదు ఆరు ఏడు నిమిషాలు శాంపిల్కి వెళ్ళి అంతే.
కాలు బట్టా చేయి బట్టా ఏడైదు సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు
సున్నా కలుపు లేకపోయినా పట్టింపు లేకుండా పోయాయి.
తప్ప సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల కలిసి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుకు పుట్టేది. నాకు ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్ప అంటావా ఏంది?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగై ముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తక్కువ వచ్చునా అని.
లతప్ప, ఈసారి దానింటికి వెళ్ళినట్టు తెలిస్తే కాకరించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపండి బాబు, ఆపండి, సర్దుకొని సరిపడి ముద్దలాగా మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్ కూడా రాదా?
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొడుచులు ఉండ్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేమొచ్చింది? మొన్న తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన.